3 రోజుల సంక్రాంతిలో మొదటి రోజైన భోగిని అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఆట పాటలతో భోగి మంటలు వేస్తుంటూ పల్లెలన్నీ కూడా కళకళలాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పల్నాడు జిల్లాలో అచ్చంపేటలోని రామాలయం సెంటర్లో పెద్ద ఎత్తున కూడా ఈ భోగి మంటలు వేస్తున్న మహిళలు అయితే చూస్తూ ఉన్నాం. ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా చిన్న చిన్న పిల్లలతో కూడా కలిసి పెద్ద ఎత్తున ఈ భోగి మంటలు అయితే జరుపుకుంటా ఉన్నారు. ఏదైతే పాతదనాన్ని వదిలిపెట్టి కొత్తదనాన్ని ఆహ్వానిస్తూ ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి వచ్చే సందర్భంగా ఈ మకర మనకి సంక్రాంతి వస్తుంది. అదేవిధంగా ఉత్తరాయణానికి దక్షిణాయనం నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి వెళ్తాడు కాబట్టి ఈ పండుగ జరుపుకోవడం అనేది తెలుగు సంస్కృతిలో భాగంగా వస్తూ ఉంది. తెలుగు సంస్కృతిని కాపాడుతున్న పెద్ద పండుగల్లో సంక్రాంతి కూడా ఒకటని చెప్పవచ్చు. మనం చూస్తూ ఉన్నాం తెల్లవారుజాము నుంచి చిన్న చిన్న పిల్లలతో సరే సంప్రదాయ వస్త్రాలను ధరించి ముఖ్యంగా తెలుగుతనం ఉట్టిపడేలా మహిళలంతా కూడా వచ్చి ఈ భోగి మంటల చుట్టూ తిరుగుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైనా సరే ప్రతి ఏటా ఇదే విధంగా మనకి సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం అనేది చూస్తూ ఉన్నాం. పట్టణాల్లో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ పల్లెటూర్లకు వచ్చి అదేవిధంగా ఆ పల్లెటూరులో ఈ 3 రోజుల పాటు ఉంటూ కూడా తెలుగింటి ఆనందోత్సవాలను కూడా ఇక్కడ పండగ రూపంలో జరుపుకోవడం అనేది కూడా చూస్తూ ఉన్నాం. పట్టణాల్లో ఉన్న వాళ్ళంతా కూడా చాలా పెద్ద ఎత్తున పల్లెటూర్లకి పయనమవుతూ ఉంటారు. ప్రస్తుతం మనతో పాటు గత 12 ఏళ్లుగా సంక్రాంతి సంబరాలను జరుపుకుంటున్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుస్తున్నాం, ఎలా జరుపుకుంటున్నారు పండగ, ఏం చెప్తారు?
ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి, మన TV9 ప్రేక్షకులకి ఈ 3 రోజుల పండుగ అయినటువంటి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇది మేము ఇట్లా జరుపుకోవడం 12వ సంవత్సరం అండి. పుష్కర కాలం నుండి ఎక్కడా గ్యాప్ లేకుండా, ఏ సంవత్సరం కూడా గ్యాప్ లేకుండా ఈ పండుగ జరుపుకుంటూ ఉన్నాము. దీన్ని 12 సంవత్సరాల క్రితం మేము ప్రారంభించుకున్నప్పుడు మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, వృత్తిరీత్యా, సంపాదన ఆర్జన రీత్యా వివిధ ప్రాంతాలకు వెళ్ళిన మేము మళ్ళీ ఒక్క సంవత్సరంలో ఒక్కసారైనా సరే అందరం మా స్వగ్రామానికి వచ్చి అందరం కలిసి జరుపుకోవాలి. అట్లానే ఈ తరం పిల్లలకి పెద్దవాళ్ళందరినీ ఆల్బంలో కాకుండా డైరెక్ట్గా చూపించుకోవాలి అనే సదుద్దేశంతో 12 ఏళ్ల క్రితం ఇది స్టార్ట్ చేయడం జరిగింది. నిర్విరామంగా మా కుటుంబంలోని పెద్దలు, పిల్లలు అందరి సహకారంతో అద్భుతంగా ఎటువంటి గ్యాప్ లేకుండా 12 సంవత్సరాలుగా విజయవంతంగా జరుపుకుంటున్నాము. 12 సంవత్సరాలు కాదు, రాబోయే 32 సంవత్సరాలు కూడా మేము ఇలానే జరుపుకుంటాము. ఎందుకంటే చూడండి, ఈ చిన్న తరం కూడా ఈ పండగ విలువ తెలుసుకొని, బంధువులు బంధుమిత్రులు ఎలా కలిసి ఉండాలి అని తెలుసుకొని బాగా ఉండటమే మా కోరిక. మరొక్కసారి TV9 ప్రేక్షకులకు, తెలుగువారికి సంక్రాంతి శుభాకాంక్షలు.
మీరేం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్కారం. సంక్రాంతి అంటే మేము ఎక్కడున్నా కానీ గత 12 సంవత్సరాలుగా అచ్చంపేట వచ్చి కుటుంబం అందరం కలిసి కుటుంబ విలువలు కోల్పోతున్న ఈ రోజుల్లో అందరం కలిసి మా పెద్దవాళ్ళు మాకు సూచించిన దాని ప్రకారంగా ప్రతి జనరేషన్ కలుపుకుంటూ అందరం కలిసి ఆ ఆట పోటీలు అందరం గ్రూప్స్గా డివైడ్ అయ్యి మనం అందరం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అందరికీ హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
ఎలా జరుపుకుంటున్నారు పండుగ, ఏం చెప్తారు?
మేము గత 12 సంవత్సరాలుగా బాగా జరుపుకుంటామండి. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి సంక్రాంతి జరుపుకుంటాము. TV9 ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
ఎలా జరుపుకుంటున్నారు పండుగ?
ముందుగా TV9 ప్రేక్షకులందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గత 11 సంవత్సరాలు ముగించుకొని 12వ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. భోగితో మొదలై సంక్రాంతి విందు వినోదాలతో ఆనందించి కనుమ సినిమాతో ముగిస్తాము. ఇది మా ఆనవాయితీగా వస్తుంది. Once again happy Pongal to all.
ఇది ఒక కుటుంబ సభ్యులంతా కదా 12 ఏళ్ల నుంచి కూడా ఈ సంక్రాంతి సంబరాలను జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఆ సంక్రాంతి పల్లెటూరులోకి పెద్ద ఎత్తున కూడా వివిధ ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళంతా కూడా గ్రామానికి రావడం, గ్రామంలో కూడా ఈ విధంగా భోగితో ప్రారంభించి 3 రోజుల పాటు సంతోషంగా కూడా పండుగను జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా ఈ సాంప్రదాయాన్ని పిల్లలకు కూడా అందించాలి. తెలుగింటి సంస్కృతిలో భాగమైన పండుగ విలువల్ని, అదేగా కుటుంబం యొక్క విలువలను కూడా చాటి చెప్పే విధంగా ఈ పండుగను జరుపుకుంటున్నామని చెప్పి వీళ్ళంతా చెప్తున్న నేపథ్యాన్ని అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9, Palnadu జిల్లా.